ఈ 21 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చాలా సందర్భాల్లో ఈ ప్రెస్ మీట్లు పెట్టడానికి కారణం వల్ల కాంగ్రెస్ పార్టీ దాడులకు ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇది బాధతో చెప్తున్న సందర్భాలు. చాలా సంవత్సరాల నుంచి కూడా ఎందరో నాయకులు ఇక్కడ ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఒక ప్రశాంతత వాతావరణము దానికి నిలయం మంచిర్యాల. అందుకే మంచిర్యాల నడిబొడ్డున మంచి మంచిర్యాల పేరు పెట్టుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం, మరి ఇక్కడ ప్రేమ్ సాగర్ గెలవడం మంచిర్యాల ఈ ప్రాంత ప్రజలు ఎందరో బాధపడుతున్న సందర్భాలు. ఈ సందర్భంలో దాడులకైతే లెక్క పక్కలేదు, ఎన్నో దాడులు. మొదటిగా రిజల్ట్ నాడే దాడి, రెండు దాడులు, ఒకటేమో శ్రీరాములు మల్లేష్, ఒకటేమో పెంట నవీన్ వాళ్ళ మీద. ఎన్నికల తెల్లారే భయభ్రాంతులు చేయడానికి కలెక్టరేట్ కాడ ఓ 10 ఇండ్లు కూల్చివేత. జూన్ 2 అనుకుంటా బహుశా రాకేష్ను పెద్ద ఎత్తున ఒక 20-30 మంది దాడి చేసి ఎన్నో దెబ్బలు తాకి శరీరం అంతా కమిలిపోయినా కూడా, కారును తుక్కు తుక్కు చేసినా కూడా మొదలు అటెంప్ట్ మర్డర్ పెట్టి అటెంప్ట్ మర్డర్ కూడా మరి సెక్షన్ మార్చిందంటే మరి ప్రభుత్వం పలుకుబడి, ఎమ్మెల్యే పలుకుబడి ఉపయోగించి దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఈరోజు నేను చెప్పడం జరుగుతుంది, ఏనాడైతే 20 మంది హాకీ క్రికెట్ కిట్లతో అనుకుని కిరీటాలతో అంత పెద్ద ఎత్తున కొట్టిన తర్వాత అప్పుడే పోలీసు వ్యవస్థ కఠినంగా శిక్షించి ఉండి ఉంటే దాదాపు ఎన్ని దాడులు అయ్యేది కాదు. ఈరోజు ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిపై ఉందండి? ఏ ప్రభుత్వమైనా రాజకీయ నాయకులు చేయరు, ఇంకెవరో రెవెన్యూ అధికారులు చేయరు, ఇంకో సిబ్బంది చేయరు. కేవలం పోలీస్ అధికారులే ఆ ప్రాంతంలో అల్లర్లని కట్టుదిట్టం చేసే శక్తి ఒక పోలీసుకు ఉంది. ఆ పోలీస్ వ్యవస్థ ఆనాడు నిర్వీర్యం, అంటే ఏమాత్రం పట్టింపు లేకుండా చేసిన సందర్భం. ఇలా చెప్తూ పోతుంటే నిన్న జరిగిన సంఘటన, ఫ్లెక్సీల సందర్భం, ఫ్లెక్సీల సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పరంగా వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుండొచ్చు. గతంలో మీకు చాలా సందర్భాల్లో ఆ ఫ్లెక్సీల సందర్భంలో జరిగిన గొడవల్లో ఫ్లెక్సీ చింపేసే సందర్భంలో వీడియో తీసి చేసిన సందర్భంలో కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున జమగూడి దాన్ని రాద్ధాంతం చేసి police station complaint Satyanarayana, Katam, Prashanth, Vamsi వీళ్ళంతా తక్కువ మంది ఐదారు మంది ఉంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది, పోవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు కూడా రావడం జరిగింది. మరే కొంతమంది దెబ్బలు తగిన అందులో కాటం రాజును మటుకు ఆయన షెడ్యూల్ కాస్ట్ సంబంధించిన వ్యక్తి, చాలా విపరీతంగా కట్టారు, బండలతో కొట్టారు. చాలా లావు ఉంటాడు పాపం, బొచ్చ మీద బండలతో కొట్టారు. ఒక ఎస్సీ అతను పట్టుకొని ఆ రకంగా ఆయనకు ఫ్లెక్సీకి సంబంధం లేదు, డెఫినెట్గా కంప్లైంట్ ఇస్తామంటే జమ అవుతారు. ఎంత విచిత్రం అంటే ఆ రకంగా కొట్టిన సందర్భంలో కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసుకుంటూ బీఆర్ఎస్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, రండి వాళ్ళని కొడదాం, రండి వాళ్ళని కొడదాం అనే ఫోన్లు చేసి పిలిపించుకున్న సందర్భాలు, పోలీస్ స్టేషన్లో లోపడి పోయిన సందర్భాలు, పోలీస్ స్టేషన్ ముందటనే సీసీ కెమెరాలు ఉంటాయి, పోలీస్ స్టేషన్ ముందటనే పోలీసుల ముందట పెద్ద ఎత్తున దెబ్బలు తగిన కాటం రాజు, బేర సత్యనారాయణ పోలీస్ స్టేషన్ ముందటనే కొట్టిన సందర్భాలు. ప్రశాంత్ని అయితే లోపల కొట్టారు, కందుల ప్రశాంత్ను లోపల కొట్టారు, పోలీసులు లోపల కొట్టారు. అంటే ఇంత జరుగుతున్న సందర్భంలో వాళ్ళను అంత వాళ్ళు దాదాపుగా ఓ 70 మంది, 75, 80 మంది దాకా రావడం జరిగింది. పోలీసు ఏం చేయాలండి? అల్లర్లు అవుతుంటే ఐదారు వీళ్ళు లిమిటెడ్ మంది వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వస్తే ఇమ్మీడియట్గా తక్షణమే ఏ ఒక్కరిని ఉంచకుండా వాళ్ళందరినీ బయటికి పంపించే కార్యక్రమం చేయాలి. చేయలేదు. ఎంత విచిత్రం అంటే దెబ్బలు జరిగిన తర్వాత వాళ్ళు హాస్పిటల్ పోవాలి. మొదలుగా అంబులెన్స్ను పిలిపించారు, అంబులెన్స్ ఎలాగొట్టారు. మరి రావాలి, హాస్పిటల్ రావాలి కదా. అంతమంది బయట ఉన్నప్పుడు బయటికి వెళ్తే మళ్ళీ కొడతారు, కొడితే దెబ్బ తగిలితే ఏదైనా కావచ్చు, తల వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనిషి చనిపోయే అవకాశాలు ఉంటాయి.
పోలీస్ జీపులో ఎక్కించిన తర్వాత పోలీస్ జీపు దించి మీరు వండి, ఎంత నిర్లక్ష్యం అండి, ఎంత నిర్లక్ష్యం. అక్కడ పోలీస్ స్టేషన్లో సిఐ అశోక్ గారు మీరు ఎట్లా వండి, ఇదండి, ఇది నిర్లక్ష్యం కాదా చెప్పండి. అంటే 60-70 మంది వాళ్ళు ఉంటారు, 5-6 వీళ్ళుంటారు, పోలీసులు బయటికి వెళ్తే మళ్ళీ కొడతారు తుక్కు తుక్కు. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా పోలీసు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలికారు. అది సరైన పద్ధతి కాదు. పోలీస్ అంటే ఏంటిదండి? ఈ డ్రెస్ కోడ్ ఎందుకు ఇచ్చారండి? డ్రెస్ కోడ్ ఎందుకు ఇచ్చారు? అన్యాయాలు, అక్రమాలు, గుండాయిజం, రౌడీ జరిగినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేసిన బాధ్యత ఆ డ్రెస్ అండి. దానికి విలువ లేకుండా చేశారు, దానికి విలువ లేకుండా చేశారు. ఇప్పుడు అంత దెబ్బలు తాకిన తర్వాత హాస్పిటల్ పట్టుకోవాలంటే మధ్యాహ్నం అవుతుంది, మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళు కొడతారు. పోలీసు బాధ్యత లేదండి, పోలీసు బాధ్యత లేదా? ఎక్కిన అంబులెన్స్ను వాపసు చేస్తారు, వాళ్ళ మీద ప్రేమతో పాపం దెబ్బలు తాగుతాను. పోలీస్ జీపులు ఎక్కిన తర్వాత దిగువని లేదు, దిగువని లేదు. ఇంకొక మాట అంటే దిగువ అనేది that is respect word, respect word కాదు అక్కడ. నేను ఆ మాట అనలేను, అన్రెస్పెక్ట్, నేను ఏదో ఆ మాట అనలేను. ఆ రకంగా సీఐ గారు ప్రవర్తించారంటే ఎందుకండి సీఐ గారు అంత అది బాగా అతి ఉత్సాహం చూపిస్తున్నారు సీఐ గారు. ఇది తగదు సీఐ గారు, ఇది తగదు. ఎప్పటికి రోజులు ఒకటే ఉండయి, ప్రభుత్వాలు వస్తుంటే పోతుంటాయి. ఇది ఈ సందర్భం. వాళ్ళేమంటారు, ఏదో వాళ్ళ సెల్లలో పెట్టారు, ఏది మా దానికి అది కట్టారు, ఏది ఫ్లెక్స్ కట్టారు. మేము కేసీఆర్ గారు ఏది నిరాదీక్ష సందర్భం మేము అవన్నీ కడితే వందల మంది వచ్చి ఒక దిక్కు కాంగ్రెస్ కార్యకర్తలు, ఒక దిక్కు మున్సిపల్ సిబ్బంది మొత్తం అన్ని తీసేశారు టోటల్లీ ఫ్లెక్సీ. అప్పుడు కనబడతలేదండి. ఇదేంటిదండి? ఇది తెలంగాణ తల్లి విగ్రహం. ఇది దాదాపు 15 చాలా నెలల నుంచి అక్కడ జెండా ఎత్తే కార్యక్రమం. వాళ్ళు జెండాలు కట్టుకున్న కార్యక్రమంలో 9/10/2024 తెలంగాణ తల్లి ఇది శిలాఫలకము. నేను ప్రతి సంవత్సరం ఎత్తే జెండా మొత్తం కాంగ్రెస్ జెండాలు కట్టారు. ఇదేంటిదండి? ఒక సందర్భంలో అక్కడ అది మన టీఆర్ఎస్ జెండా అంటే ఇదే ప్రేమ్ సాగర్ రావు ఏమన్నాడు తెలుసా? ఏదైతే మీరు కట్టేయండి నేను చూసుకుంటా. This is words, this is words. అర్థం చేసుకున్నాయా? ఇదా పద్ధతి, ఇదా పద్ధతి? ప్రేమ్ సాగర్ పద్ధతి ఇదేనా? ఎన్ని నెలలు ఉన్నాయండి? 26/1/25 నాడు మీ జెండా ఎత్తినాడు అదైంది. దీని విషయంలో స్థానిక పోలీస్ స్టేషన్, కమిషనర్, డీసీపీకి మా వాళ్ళు రిప్రజెంట్ ఇచ్చారు. 3 నెలలు, 2 నెలలు, దాదాపు 3 నెలలైనా తీయలేదండి. ఇయ్యాలేమో దానిలో పెడుతున్నారు మా ఫ్లెక్స్కి అడ్డంగా. అంటే ఇది ఏంటిదండి, ఫ్లెక్స్కి అడ్డంగా. కానీ స్వయంగా తెలంగాణ తల్లి బీఆర్ఎస్ జెండా అంటే ఎన్ని రోజులు, 3 నెలలు అంటే దాదాపు 80 రోజుల పైబడి కట్టారంటే ప్రజలు చూశారు, మొత్తం యావత్ సింగరేణి కార్మికులు చూశారు. అన్యాయాలు, అక్రమాలు, గుండాయిజం, రౌడిజం పనిచేయని మొదలు చెప్పడం జరిగింది. ప్రేమ్ సాగర్ వ్యక్తి అసలు వ్యక్తి గెలితే ఈ మంచి మంచిర్యాల ఉండదు, ఇది మాఫియా మంచిర్యాల అవుతుంది, ఇది గుండాయిజం మంచిర్యాల అవుతుంది, శాంతికి నిలయం మంచిర్యాల, శాంతికి నిలయం మంచిర్యాల, మంచిర్యాల పౌరులంతా ఇది అని నేను చెప్పడం జరిగింది. మనకు వాళ్ళు ప్రెస్లో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? మేమే సృష్టించామట. కనీసం నువ్వు కాంగ్రెస్ కార్యకర్త మీరు అంటానొచ్చు, ఎవరు సృష్టించారు? ఎన్ని అయినాయి బీఆర్ఎస్ల మీద, డిఫరెన్స్ పొలిటికల్ పార్టీల మీద, సామాన్య కార్యకర్తల మీద ఒక దాడులే. ఇంకా మీకు నేను చెప్తలేను, అవన్నీ ఇంకా బాగున్నాయి, ఈ టైంలో అన్నీ చెప్పను. కేవలం దాడులే ఎన్ని అయినాయండి? ఇదండి ఈ దాడులకు కారణం పోలీసు వ్యవస్థ. నేను చెప్తున్నా కదా, మేము కూడా పోలీసు వ్యవస్థలో ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఆఫీసర్స్ని డైరెక్ట్ ఐపీఎస్ ఆఫీసర్లు, దయచేసి రాసుకోండి, డైరెక్ట్ ఐపీఎస్ ఆఫీసర్లు. ఒక్కో సందర్భంలో విజయ్ కుమార్ ఎందరో ఐపీఎస్ ఆఫీసర్ని వస్తే నేనే స్వయంగా మంచిర్యాలలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కావాలి, ఈ గుండాయుధం రౌడీజం ఉండద్దు, ఈ భూ కబ్జా ఉండద్దని నేను స్వయంగా డైరెక్ట్ ఎవరికి సంబంధం లేకుండా, ఎవరు పైరు చేసినా వినకుండా అలాంటి ఆఫీసర్ని నా దృష్టికి అయితే one of the best officer ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్టిన పెట్ట తెలుసుకోండి. 2014 నుంచి ఎప్పటిదాకా ఎవరున్నారు చెప్పండి, ఇక్కడ ఏ ఆఫీసర్స్ ఉన్నారు చెప్పండి. ఎవరికైనా భయపడ్డారా? ఎంతమందిని ఇలాంటి దాడు అక్కడ అప్పుడు దాడులు లేవు. ఈ అక్కడక్కడ భూములు కొన్న భూములు మళ్ళీ కొంటే ఎంతమందిని భయభ్రాంతులు అని చెప్పినప్పుడు ప్రజలు పోలీసు చూస్తే భయపడ్డారు. ఆ పద్ధతి రావాలి. ఆ పద్ధతి మేము చాలాసార్లు రిప్రజెంట్ చేసాం పోలీసు అధికారులు, చాలాసార్లు. సిపి గారు కూడా మేము చెప్తున్నాం, సిపి గారి నియంత్రణ ఉంది, కానీ స్థానికంగా నేను పూర్తిగా లేదంటం లేదు. కానీ ఇలా మీరు సిపి గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సీసీ ఫుటేజ్లు తీయండి, ఎంతమంది లోపలికి వచ్చి చూడండి, ఏ రకంగా లోపల దౌర్జన్యంగా వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు గుండాయం చేసుకుంటూ, ఏ రకంగా కొట్టింది మీ ముందునే సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. వాళ్ళందరి మీద ఒక దిక్కు కాటన్ రాజు ఎస్సీ అతను అంటే రాత్రి చూస్తే పాపం మొస మడతలేదు, లావు ఉన్నాడు, మొస మడతలేదు పాపం. ఏదన్నా అయితే ఎట్లా అండి? ఏదన్నా అయితే ఎట్లా చెప్పండి? ఇవాళ రాజు కూడా తల్లిదండ్రులు కన్న కొడుకే, ఇలా కొట్టిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు కన్న కొడుకులే. ఇలా తల్లిదండ్రులు అడుగుతున్నా, కొట్టిన వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతున్నా, మీ కొడుకులు ఈ రకంగా ప్రవర్తించి రక్తం వచ్చేటట్టుగా కుట్లు పడేటట్టుగా కొడితే మీ తల్లిదండ్రులు వాళ్ళు ఏమనాలి? ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టాలి. ఈ దుర్మార్గం పనులు చేయొద్దు, ఈ గుండాయిజం చేయొద్దు, ఈ రౌడీజం చేయొద్దు. ఇది మంచి పద్ధతి కాదు. ఒకనాడు గుండా చేసిన వాళ్ళు, ఒకనాడు రౌడీజం చేసిన వాళ్ళు తెలుసుగా మీకు, చరిత్ర చెబుతుంది, నేను చెప్పను. ఎవరైతే గుండాయం చేస్తుండ్రో, ఎవరైతే రౌడీజం చేస్తుండ్రో చరిత్ర చెబుతుంది. మంచి మంచి మహానుభావులు అసుంటోళ్ళు, మంచి మంచి రౌడీ అసుంటోళ్ళు, మరి ఏం గతి పట్టింది, ఏం గతి పట్టింది? అది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఓసారి పోలీసులకు వ్యతిరేకంగా కూడా కొంతమంది గుండాయం చేస్తే, వాళ్ళు అల్లర్లు సృష్టిస్తే, భయభ్రాంతులు చేస్తే పోలీసు కూడా ఎక్కడ కూడా వెనకాల చేయలేదు. అలాంటి వాళ్ళు చీడ పురుగులు, ఈ రాష్ట్రం ఉండడానికి వీల్లేదు. అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రం ఉంటే ఇంకా ఈ ప్రజలు ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకు ప్రభుత్వాలు కానీ పోలీసు కానీ ఎలాంటి శిక్షలు వేసినారో ఓసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలా దాడి చేసిన వాళ్ళు, ఇలా వాళ్ళు కొంత నవ్వుతున్నారు, వాళ్ళు నవ్వుతున్నారు. ఒకవేళ నవ్వే వాళ్ళకు తనకు కానీ తన బిడ్డలు కానీ ఇలాంటి దెబ్బలు తగిలితే, ఇలాంటి దెబ్బలు తగిలితే ఎంత బాధ ఉంటుందండి, ఎంత బాధ ఉంటుందండి, ఎంత బాధ ఉంటుందండి. మీరు సంతోషపడుతున్నారు ఇవాళ.